ఈరోజు మా ఇంట్లో నాగమయ్యకి పాలు పోస్తున్నామండి. మాకు అమెరికాలో పుట్టలు అట్లా ఉండవు కాబట్టి ఇంట్లోనే నాగమయ్య విగ్రహానికి పాలు పోసుకుంటున్నాము. పాలు పోసే రోజు ఇంటి ముందర వెనకాల తులసమ్మ దగ్గర క్లీన్ చేసేసి ముగ్గు పెట్టుకొని రెడీగా ఉంచుకున్నానండి. పెట్టేసుకున్నాక తర్వాత ఇంట్లో పాలు పోసుకున్నాను. పిల్లలు ఉంటారు కదా అని ఆదివారం నాడు, శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం నాడు చేసుకుంటున్నానండి. సో ఇంట్లో పూజ అంతా అయిపోయాక ఇంట్లోనే విగ్రహానికి కూడా పాలు పోస్తున్నామండి. ఇదిగోండి, ఒక గ్లాసులో బెల్లం ఉంట వేసి, బెల్లం ముద్ద వేసి పాలు, ఆవు పాలు వేసుకొని దేవుడికి పోసామన్నమాట నాగమయ్య విగ్రహానికి. తర్వాత ఇంకా పాయసం నైవేద్యం పెట్టి అగరబత్తులు ఇంకా నీరాజనం అన్నీ ఇచ్చేశాక తర్వాత ఇంటి ముందర గడపకి ఇంటి ఆడపిల్లతో పూజ చేయించుకోవాలండి. ఆ కడపమాను కడిగేసుకొని బొట్టు పెట్టుకోవాలి. పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకొని అగరబత్తీలు తిప్పి పువ్వు అన్నీ పెట్టుకోవాలి కడపమానికి కూడాను. తర్వాత ఇంటికి బయట తలుపుకి అటు ఇటు పాములాగా ఒక బొమ్మలాగా వేసి ఆ పాముకు కూడా పాలు పోయాలండి. చూడండి, నేను చేశాను అవన్నీ కూడాను. ఇంటి కడప దగ్గర కూడా నువ్వుల ముద్ద అండ్ పెసరపప్పు పెట్టాను. అగరబత్తీలు తిప్పుకున్నాను. అదే నా కూతురు చేసిందనమాట, నేను కాదు. ఇదిగోండి, ఇంటికి తలుపుకి అటు ఇటు చాక్ పీస్తో నాగమయ్య వేసుకొని, నాగమయ్య లాగా వేసుకొని పాలు పోసుకున్నాం అనమాట. అది రాయలసీమలో ఇలా చేస్తారు, అందువల్ల నేను ఇవన్నీ చేశానన్నమాట. ఇక్కడ అయిపోయాక తులసమ్మ దగ్గరికి వెళ్ళి తులసమ్మ దగ్గర కూడా నీళ్లు పోసుకొని పూజ చేసుకున్నామండి. దీపం వెలిగించి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాము. నైవేద్యము అన్నీ పెట్టి తులసమ్మ దగ్గర కూడా పువ్వు అన్నీ పెట్టి దీపాలు వెలిగించి అందరము. ఉసిరి చెట్టు కూడా పెట్టుకున్నానండి. నా దగ్గర ఉసిరి చెట్టు కూడా ఉంది. ఉసిరి చెట్టు కూడా పెట్టుకున్నాను దేవుడి దగ్గర. పెట్టుకొని పూజ అయిపోయాక మళ్ళీ నా కూతురికి నాగుల చవితి పసుపు కుంకుమ కూడా ఇచ్చానన్నమాట. ఇంకా పూజ అయిపోయిన రోజు ఇంటి ఆడపిల్లకి, అంటే నేను నా కూతురికి ఇస్తున్నాను, కూతురుకి అనమాట. ఓకే, ఇంటి ఆడపిల్లకి మనము నాగుల చవితి పసుపు కుంకుమ ఇవ్వాలి. దాంట్లో భాగంగా 3 నువ్వుల ముద్దలు పెడుతున్నానండి, 2 జాకెట్ గుడ్డలు.
2 కొబ్బరి గిన్నెలు, 2 పళ్ళు అండి. 9 కౌంట్ ఉండాలన్నమాట మొత్తం అన్నీ కలిపి. సో ఇప్పుడు 9 అయిపోయాయి చూడండి. 3 ముద్దలు, 2 పళ్ళు, 2 కొబ్బరి గిన్నెలు, 2 జాకెట్ పీసులు. కుంకుమ పసుపు కౌంట్కు రాదండి. అండ్ డబ్బులు ఇంకా మన ఇష్టం, మనం ఎంతైనా ఇవ్వచ్చు అనమాట ఇంటి ఆడపిల్లకి. ఓకే, ఇదన్నమాట. సో ఇప్పుడు నేను నా కూతురికి బొట్టు పెట్టేసి అండ్ అది తనకి ఇచ్చేసాను అనమాట. దీంతో మొత్తం నాగమయ్యకు పాలు పూసే దగ్గర నుంచి తాంబూలం, ఇంటి ఆడపిల్లకు తాంబూలం ఇచ్చే వరకు మొత్తం అంతా ప్రాసెస్ ఇదన్నమాట. Thank you.